జీవన చదరంగం ధారావాహిక 12వ భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది సిరి. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ల గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగుళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది శ్యామల. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న ఆమెను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. పారిపోతూ ఉన్న షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది మైత్రి. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన 4వ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. సిరికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది మైత్రి. మైత్రిని ఒక హోటల్లో చూసిన స్నేహితురాలు రమ్య ఆ విషయం సిరితో చెబుతుంది. మాయ మాటలతో మైత్రిని శారీరకంగా లొంగదీసుకుంటాడు రాఘవ. ఇక జీవన చదరంగం ధారావాహిక 12వ భాగం వినండి. పదండే, క్లాస్కి టైం అవుతోంది, గ్రౌండ్లోంచి వేగంగా నడుస్తూ అంది సిరి. పక్కనే ఉన్న రమ్య తన చేతుల్లోని పుస్తకాన్ని ఇస్తూ, థ్యాంక్సే సిరి, నీ పుణ్యమా అని రాత్రంతా రాసుకున్నాను అంది.
నేలలోకి తలను దించుకొని నిదానంగా నడుస్తున్న మైత్రి రమ్యను చూసి మొహం తిప్పుకుంటూ తప్పించుకున్నట్లుగా ప్రవర్తించింది. అప్పటికే వారం నుండి రమ్యను తప్పించుకుని తిరగడం కొట్టొచ్చినట్లు కనిపిస్తూనే ఉంది. అందులోనూ సిరి ఉన్న సమయంలో వాళ్లతో అసలు సంభాషించడమే మానేసింది. అసలు ఇక మీద వీళ్ళని చూడవలసిన పనే లేదు. పట్టుమని 4 రోజులు కూడా ఇక కాలేజీకి వెళ్ళేది లేదు. అందువల్ల నేనెందుకు భయపడాలి అనుకుంది. ఈ ఇబ్బందులన్నీ ఇంకా కొన్ని రోజులే అని మనస్సులోనే సంబరపడింది. నేను మరికొన్ని రోజుల్లో ఉద్యోగస్తురాల్ని అవడం, ఆ తర్వాత బావతో నా పెళ్ళి, వీళ్ళందరితో పనే లేదు అనుకుంది. విదేశీ ప్రయాణానికి బయలుదేరబోతున్న రాఘవ వెళ్లే ముందు మైత్రికి ఫోన్ చేశాడు. ఆఫీస్ ఆర్డర్ వచ్చి అనుకున్న ప్రకారం మైత్రి ఆ ఉద్యోగంలో చేరిందని విన్న రాఘవ, చూడు మైత్రి, మీ అమ్మ వ్యవహారం నాకేమీ నచ్చలేదు. నా ముద్దుల గుమ్మని పనిలో పెడుతుందా? అసలు ఇలా 15-20 వేలకి ఎవడికిందో పనిచేయాల్సిన కర్మ నీకేమీ లేదు. నువ్వు మన కంపెనీ డైరెక్టర్వి. సరే, ఇప్పటికీ ఇలా కానివ్వు. ఎలాగా నేను 2 నెలల తర్వాతే వస్తాను. అందాక నీ ఇష్టం. నేను వచ్చాక మాత్రం వెంటనే మన పెళ్ళి, ఆ తర్వాత నువ్వు ఉద్యోగం మానేయాలి సుమా అని ఆర్డర్ చేసినంత పని చేశాడు. సరేలే బావా, అవన్నీ మనం అప్పుడు చూసుకుందాం. ఇప్పుడు నాకు ఎలాగూ చదువు మీద మక్కువ లేదు. ఈ ఫైనల్ ఇయర్ ఎలా గెట్టుకుతానా అనుకునేలోపు ఈ అవకాశం వచ్చింది. అందుకు సరే అన్నాను. నువ్వు ఎంచక్కా పెళ్లి చేసుకుని నన్ను తీసుకెళ్ళిపోతే ఇక ఇవన్నీ నాకెందుకులే, ఇది నువ్వు వచ్చేంతవరకే అంది. విదేశీ యాత్ర ముగిసి వచ్చిన రాఘవ ముందుగా మైత్రి పనిచేస్తున్న చోటికి వచ్చాడు. అనుకున్న దానికంటే 2 వారాలు ముందుగానే వచ్చేయడం మైత్రికి పరమానందం కలిగించింది. ఇక నువ్వు ఉద్యోగం మానేయి మైత్రి, మనం వెంటనే పెళ్లి చేసేసుకుందాం. ఎందుకంటే అందరికీ చెప్పి చేసుకునే అవకాశం లేదు. మీ వాళ్ళకి మా వాళ్ళకి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోందిట. మొన్న చిన్న మావయ్య వాళ్ళ ఇంట్లో జరిగిన ఫంక్షన్లో ఏదో మాట మాట అనుకుని చిలికి చిలికి గాలివానైనంత పని అయ్యిందట. మనం పెళ్లి చేసేసుకొని వెళ్ళి కాళ్ళ మీద పడితే వాళ్లే ఒప్పుకుంటారు అన్నాడు. పెద్దవాళ్ల గొడవల గురించి కాకపోయినా ఇప్పుడు పెళ్లి అవసరమన్నట్లు వెంటనే ఒప్పేసుకుంది మైత్రి. అలా మైత్రి ఊ అనడమే ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది రాఘవాకు. పెళ్లి పేరట బంగారు కలలు కనే పరిస్థితిలో కానీ అవన్నీ నెరవేర్చుకోవాలనే ఆశతో కానీ లేదు మైత్రి. ఒప్పుకోవడమైతే చేసింది కానీ ఆ మొహంలో ఉత్సాహం కానీ నడవడిక ఉల్లాసం కానీ అసలు కనపడలేదు రాఘవకు.
పెళ్లి అయిందని అనిపించాల్సిన స్థితి అని అతనికి తెలీదు. అల్లారు ముద్దుగా పెంచిన అమ్మా నాన్నలకు చెప్పి వాళ్ల అనుమతితో ఆశీస్సులతో చేసుకునే అవకాశం లేదు. గుడ్డిలో మెల్ల ఏమిటంటే రాఘవ తనంతట తానే వచ్చి పెళ్లి వెంటనే చేసుకుందామన్నాడు. అసలు అలా అనకుండా వాయిదా వేసినా మొహం చాటేసినా మాత్రం చేసేది ఏముంది అనుకుంది. ఏ నుయ్యో గొయ్యో చూసుకోవడం తప్ప అంతకంటే మార్గం లేకపోయేది. అందుకని ఇప్పటికీ ఇది అదృష్టంగానే భావించాలి అనుకుని తృప్తిపడింది. తల్లిదండ్రుల పుణ్యమే అలా కాపాడిందేమోనని గ్రహించగలిగే పక్వం లేకపోయినా అదృష్టాన్నైనా దైవానుగ్రహంగా మనసులో అయినా అంగీకరించగలిగింది. బావ, దేవుడు మన యందున్నాడు అంటూ వాటేసుకుని ఏడ్చేసింది. ఏమైంది మైత్రి, ఇందాకటి నుంచి చూస్తున్నా నువ్వు పరధ్యానంగానే ఉన్నావు. అనుకున్న దానికంటే నేను ముందుగా రావడం చూసి ఎగిరి గంతేస్తావనుకుని ఎంతో ఉత్సాహంతో వచ్చాను. నువ్వేమో ఇలా నిరాశగా అనిపిస్తున్నావు. నేను వచ్చేశానుగా డార్లింగ్, ఇంకా విరహమే సరసంగా అన్నాడు. బావా, నాకు నెల తప్పింది, మొన్ననే నాకు తెలిసి ఆనాటి నుంచి బెంగతో ఉన్నాను అంటూ అతనికి మరింత దగ్గరగా ఒదిగింది. ఓకే డియర్, ఆ భగవంతుడు మనకన్నీ తొందరగానే ప్రసాదించేస్తున్నాడు. నేను అనుకున్న దానికంటే ముందుగా వచ్చేశాను. ఇప్పుడు ఈ గుడ్ న్యూస్ నాతో పంచుకొని నీ బెంగను నాకిచ్చేసి నువ్వు హాయిగా ఉండు. ఇది మనిద్దరి మధ్యనే ఉండిపోతుంది. మన పెళ్ళైపోతోందిగా అన్నాడు. బరువెక్కిపోయిన మనసు ఇప్పుడు చాలా తేలికపడింది మైత్రికి. వివాహ బంధంతో ముడిపడకుండా తొందరపడితే ఎంతటి ముప్పు వస్తుందో 2 వారాల మనోవ్యధ అనుభవించిన తనకు తెలిసింది. అమ్మ కాఠిన్యంలో ఒక సూచన దాగి ఉంటుందని కొద్ది కొద్దిగా గ్రహిస్తోంది. శుక్రవారం కాకపోయినా రోజులాగా బద్ధకంగా కాకుండా ఆ వేళ కాస్త వేగంగా లేచి తలంటి నీళ్లు పోసుకొని ఒక చక్కటి చీర కట్టుకొని మైత్రి ముస్తాబవడం చూసిన రాధకు ఆశ్చర్యం కంటే ఆనందమే ఎక్కువ కలిగింది. మైత్రి ఎప్పుడూ అలా కళకళలాడుతూ కడిగిన ముత్యంలా ఉంటే తనకెంతో ఇష్టం. ఆమె అలా ఉండడం కోసమే కదా వారిరువురు కష్టపడుతున్నారు. అందుకని దానికే అనిపించి కుందనం బొమ్మలా తయారైనప్పుడు ముచ్చట పడ్డమే తప్ప విశేషమేంటి ఎందుకు అని ఎప్పుడూ అడగదు రాధ. ఆఫీస్కని బయలుదేరి వెళ్ళిన మైత్రి మరి ఇంటికి రాలేదు. సాయంకాలానికల్లా ఊరు వాడ విషయం పొక్కిపోయింది. ఒక్క రాధా దంపతులకు మాత్రం ఈ విషయం తెలియలేదు. చంద్రం అన్నయ్య మద్రాసు నుంచి ఫోన్ చేస్తే తప్ప తెలియంది వీరికే. మిగిలిన శ్రేయోభిలాషులందరికీ తెలుసునన్న విషయం విన్న రాధకు రక్తం ఉడికిపోయింది. తల్లిదండ్రుల గుమ్మం తొక్కమని నిశ్చయించుకున్న కొత్త దంపతులు బెంగుళూరు పయనమయ్యారు. ఆ వార్త తెలిసిన చుట్టాలందరూ వారిని చూడ్డానికి వెళ్ళారు. అంటే వారందరికీ ఈ వ్యూహం గురించి కొద్దో గొప్ప తెలుసన్నమాట.
గౌరీ కూడానా? కన్నబిడ్డ భవిష్యత్తు ఇలా అవుతుంటే వాళ్లతో చేతులు కలిపి ఇలా చేస్తుందా అంటే అందరూ కలిసికట్టుగానే ఈ ఘోరం జరుగుతూ ఉంటే చూస్తూ ఉన్నారన్నమాట. వారికి నేను గుర్తురాలేదా? ఇదంతా అన్యాయమని, ఇలా జరగడం తప్పని అనిపించలేదా? అయినా మనింటి పిల్లను ఇలా లేవ తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవాల్సిన ఆగత్యం ఏమొచ్చిందని ఎవ్వరూ అడగనైనా అడగరా? ఆవేదన పడింది రాధ. అంతే, అర్థమైంది. దాయాదులందరూ ఎవరికి వారన్నమాట. Blood is thicker than water అంటే ఇదే కాబోలు. ఆ ఇంటి రక్తమంతా ఒకటన్నమాట. వేలు విడిచిన చుట్టరికంతో నేను దూరమన్నమాట. ఈ సమస్యను ఇక మీద ఎలా ఎదుర్కోవాలో ఆ క్షణమే గట్టిగా నిశ్చయించుకుంది రాధ. సురేష్ అన్నయ్య వాళ్ళు రిసెప్షన్ అంటూ భోజనాలకు పిలిస్తే తగుదనమ్మా అని వెళ్తారా అంటే జీవితంలో ఏదైనా ఎదురుదెబ్బ తగిలితే, పెను తుఫాను కమ్ముకుంటే ఎవరి ఎదురీత వారే ఈదాలన్నమాట. ఎవరి కష్టాన్ని వారే భరించాలి. అన్యాయం జరుగుతోందని తెలిసినా ఎవ్వరూ కనీసం నోరెత్తి కూడా అడగని లోకంలో మనం ఉంటున్నామా? బాధపడింది రాధ. ఆ చిన్నారి సిరిచందనే నయం. తెలిసినంతవరకు చెప్పింది. ఆత్మార్థంగా ఆక్రోశపడింది. తన వయసుకు మించి పెడసరంగా మాట్లాడుతున్నా సరే మైత్రిని మందలించింది. ప్రయోజనం కనపడకున్నా తన వంతు కృషిగా హెచ్చరించడానికి ప్రయత్నించింది అనుకుంది రాధ. మొట్టమొదటిసారి గౌరీ మీద కోపం వచ్చింది. ఎంతైనా వీళ్ళంతా ఒకటే రక్తం, నేనే కదా పరాయిదాన్ని. సొంత అన్నయ్య సురేష్ కాబట్టి వాడి కొడుకు ఎలాంటి పనిచేసినా తన కన్న బిడ్డనే ఇలా లేవదీసుకుని వెళ్ళినా గౌరీకి పర్వాలేదన్నమాట. ఇక్కడ ఈ వ్యూహంలో నేనొక్కదాన్నే పరాయినయ్యానా? నా స్వంత బిడ్డగా నేను పెంచానే తప్ప మైత్రి కూడా వాళ్ల రక్తమే కదా. మేనమామ బావ రక్త సంబంధం లేని దాన్ని నేనొక్కతినే అని చక్కగా రుజువైంది. Blood is thicker than water అంటారు, అది అక్షరాల నిజం. మనస్సాక్షి వెక్కిరిస్తూ వేస్తున్న ప్రశ్నలకు విలవిల్లాడిపోతోంది. తల బద్దలైపోతోంది రాధకి. ఈ వ్యూహంలో ఒక్క మేనరికపు ప్రీతి మాత్రమే ఉందంటే నేను నమ్మను. సురేష్ అన్నయ్య ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకం. మైత్రి ద్వారా ఇంటి విషయాలన్నీ రాబట్టి ఆస్తుల వివరాలన్నీ తెలుసుకుని వేసిన పన్నాగమే అయి ఉంటుంది. అయితే మనం అసలు నోరు మెదపకుండా ఉండడమే ఇప్పటికీ మనకు మంచిది అనుకుంది. జరిగిన దానికి విచారించడం కంటే జరగవలసింది చూడాలి అనుకుని మనస్సును గట్టి చేసుకుంది. వాళ్ళందరూ ఒక రక్తమని, నేను పరాయిదానని వాళ్ళు అనుకున్నా సరే మైత్రి నా బిడ్డే, నాకు కావలసింది దాని శ్రేయస్సే. ప్రస్తుతానికి మిగిలిన విషయాలన్నీ వదిలిపెట్టి దాని ఉద్యోగమైనా కాపాడడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాను అని మనసులో గట్టిగా తీర్మానించుకుంది.
ఉదయం భర్త అదే అన్నాడు. అంతే, మరుక్షణం నుంచి ప్రయత్నం మొదలుపెట్టింది. తనకు ఆపద్బాంధవుడైన రామకృష్ణ గారిని కలవడానికి వెళ్ళింది. విషయాలన్నీ విని సంభ్రమపడ్డారు రామకృష్ణ గారు. సరే, జరగనున్నది చూద్దాం. ఈరోజు శుక్రవారం. ఈనాటితో క్యాజువల్ లీవ్ ముగుస్తుంది. మనకింకా 2 రోజుల గడువు చేతిలో ఉంది. సోమవారం నాడు మైత్రి విధిగా తన బ్రాంచీకి పనికి వస్తే తన ఉద్యోగం దక్కుతుంది. మనం వెంటనే వెళ్ళి మైత్రికి ఈ విషయం చెబుదాం. ఆమెతో మాట్లాడే అవకాశం ఉందా అని అడిగారు. గౌరీకి ఫోన్ చేసి మైత్రిని వెంటనే నాకు ఫోన్ చేయమని చెప్పు. పెళ్లి విషయం మాత్రం నేనేమీ మాట్లాడను. మరో ముఖ్యమైన విషయం కోసం చేస్తున్నాను. ఈ ఒక్క వార్త దానికి చేర్చి పుణ్యం కట్టుకో. దాని ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ముక్తసరిగా మాట్లాడి ఫోన్ పెట్టేసింది రాధ. ఒక అరగంటలో మైత్రి ఫోన్ వచ్చింది. అక్కడే రామకృష్ణ గారు, ప్రసాద్, రాధ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. హలో మైత్రి, వణుకుతున్న స్వరంతో అంది రాధ. హలో అమ్మా. తప్పు చేశానన్న భావం ఏ కోశానా లేకుండా ఏదో సాధించానన్న గర్వం ఆ స్వరంలో స్పష్టంగా కనిపించింది. పొంగుకొస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూ, చూడు మైత్రి, ఇప్పుడు నేను నీతో ఎలాంటి వాదన ప్రతివాదనలోకి దిగడానికి ఫోన్ చేయలేదు. నువ్వు చాలా పెద్దదానివైపోయావని నాకు అర్థమైంది. నీ నిర్ణయాలు నువ్వు తీసుకోగల సమర్థురాలువని అర్థమైంది. నీ స్వవిషయాలు మాకు తెలియవలసిన అవసరం లేదని నువ్వు అనుకున్నాక నేను మాట్లాడడానికి ఏమీ లేదు. నేనిప్పుడు ఫోన్ చేసిన కారణం ఒకటే, ప్రొబేషన్లో ఉన్న నీకు క్యాజువల్ లీవులు ముగిసిపోయాయి. ఎల్లుండి సోమవారానికల్లా ఇక్కడికి చేరి యథావిధిగా డ్యూటీకి వెళ్తేనే ఉద్యోగం నిలుస్తుంది. ఇంకో 3 నెలల ప్రొబేషన్ పూర్తి చేస్తే కన్ఫర్మేషన్ చేస్తారు. ఆ తర్వాత పర్మనెంట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఉద్యోగం మాత్రం విడవద్దు. అదొక్కటే నీ నుంచి మేము కోరేది. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఒక్క ఆత్మవిశ్వాసమే మనిషిని కాపాడుతుంది. ఆ ఆత్మవిశ్వాసాన్ని నీ ఉద్యోగం మాత్రమే నీకిస్తుంది. ఈ ఒక్క ప్రమాణం నాకు చేయి. ఎన్నటికీ ఉద్యోగం విడిచిపెట్టను అని నాకు మాటివ్వు అంటూ దీనంగా అర్థిస్తున్న రాధను చూసి బాధపడ్డారు రామకృష్ణ గారు. లేదమ్మా, మేం బెంగళూరులో ఉన్నాం. రాఘవ బిజినెస్ చాలా బాగా సాగుతోంది. అందువల్ల నాకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదన్నాడు. నేనిక ఆ ఉద్యోగానికి వెళ్ళను. తల్లి చెప్పిన మాటను ఇట్టే కొట్టిపారేస్తూ అంది మైత్రి. నేను చెప్పేది వినమ్మా, ఉద్యోగం అనేది కేవలం డబ్బు సంపాదించడం కోసం కాదు, ఆత్మతృప్తిని ఇస్తుంది, మనోధైర్యాన్ని ఇస్తుంది. కొన్నాళ్ల తర్వాత కావాలంటే నిర్ణయం తీసుకోవచ్చు. ప్రస్తుతం ప్రొబేషన్ పూర్తయ్యే వరకు మానకుండా వస్తే పర్మనెంట్ అవుతుంది. అందువల్ల వెంటనే సోమవారం విధిగా డ్యూటీకి వెళ్ళు. ఇది నా అభ్యర్థన అని అనుకునైనా చేయలేవా? మళ్ళీ ప్రాధేయపడినంత పనిచేసింది. సరేనమ్మా, ఓకే అని పొడిగా అంటూ లైన్ కట్ చేయబోతున్న మైత్రి సమాధానానికి సంతృప్తి చెందని రాధ, ఉండు, రామకృష్ణ సార్ మాట్లాడతారు, ఒక్క నిమిషం ఫోన్ ఇస్తున్నాను అంది.
చూడమ్మా మైత్రి, ముందుగా వివాహమైన శుభ సందర్భంలో నీకు నా ఆశీస్సులు. ఇకపోతే నువ్వు చిన్నపిల్లవు. మీ అమ్మ చెప్పిన మాటలు నీకు ఇప్పటికి అర్థం కావు. పైగా ఇప్పటి పరిస్థితిలో నీకవి రుచించవు, చేదుగా కూడా అనిపిస్తాయి. మీ మనస్పర్ధలకు అతీతమైన పరాయివాణ్ణి నేను. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నువ్వు గ్రాడ్యుయేషన్ కూడా పూర్తి చేయలేదు. రేపు నీకు ఎక్కడా ఎలాంటి ఉద్యోగమూ దొరకడం కష్టం. నీకు అవసరం ఉండకపోవచ్చు, కానీ చేతిలో ఉన్నదాన్ని వదులుకోవడం అవివేకం. ముందు పర్మనెంట్ అయ్యేదాకా వస్తే ఆ తర్వాత నువ్వు సెలవు పెట్టుకుని నీ ఇల్లు చక్కబెట్టుకోవచ్చు. ఇంకా తప్పనిసరి అయితే అప్పుడే మానవచ్చు. అందాక నీకు కాలక్షేపంగా ఉండడమే కాక కొత్త జీవితంలో నువ్వు స్థిరపడే వరకు అది నీకు కొండంత మనోధైర్యాన్ని ఇస్తుంది. నేను మీ మేనేజర్తో మాట్లాడాను. సోమవారం నుంచి వస్తావని చెప్పాను. నా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి అన్నారు రామకృష్ణ గారు. హమ్మయ్య అనుకుంది రాధ. ఎంతో సమయస్ఫూర్తిగా భావోద్వేగాలకు తావివ్వకుండా విషయాన్ని ఎంత చక్కగా చెప్పారో అని అనుకుంది. కూతురు చేసిన పనికి గొంతు పొడారిపోయినా అంతటి దుఃఖంలోనూ ఇప్పుడు కాస్త ఊరటగానే అనిపించింది. తక్షణమే బయలుదేరి వస్తుందనే అనుకుందాం. ఇక మనం చేసేది కూడా ఇంతకంటే ఏమీ లేదు. ఇక బాధపడకుండా స్థిమితపడండి అని చెప్పి రామకృష్ణ గారు నిష్క్రమించారు. ఇంకా ఉంది జీవన చదరంగం ధారావాహిక 13వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.